Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి అయితే ఇక పని పోలేదు. ఇంకా వచ్చేసి మనం అయితే ఈరోజు ఇక్కడ మా బావి దగ్గర అయితే చేను ఉంది. అన్న వాళ్ళు కంకులు తీసుకోవద్దు. ఇంకా మేమైతే కంకులు కాల్చుకుందామని చెప్పేసి అనుకున్నాం ఈరోజు. ఇంకా కంకులు కాద్దామని చెప్పేసి లోపలికి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇడిచి పెట్టారు. నేను లోపలికి కొన్ని కంకులు తీసుకొని వస్తాను. ఇప్పుడు ఆ కంకులు అయితే ఎట్లా చూద్దాం. సో కంకులు కాల్చుకుందాము. అసలు ఎట్లా కాల్చాలి, ఎట్లా ఏం చేయాలనేది ఈరోజు మనం వీడియో చూద్దాం. మస్తున్నాయి రా, బాగున్నాయి. అయ్యో మస్తు ఖతర్నాక్. కానీ ఇంత పొట్టి పొట్టినా కానీ మస్తు అయినాయి. సుఖం కలుసుకుందాం ఇక. ఓకే ఫ్రెండ్స్, ఆ బావి దగ్గర నుంచి ఈ బావి ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడ అక్కడ కట్టెలు లేవు, కట్టెలు అవైలబుల్ లేవు అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడ మా బాయ్, ఇది కూడా మా బాయే. మనం నారు వచ్చినాం కదా అక్కడ, అది ఇక్కడనే. ఇంకా కట్టెలు కూడా ఇన్నే ఉన్నాయని చెప్పేసి కట్టెలు పెడుతున్నాం, కమిటీ పెడుతున్నాము. కమిటీలు పెట్టి ఇంకా మంచిగా పెట్టి కంకులు దాన్ని పెట్టి మంచిగా కాలవాలి, కాల్చుకొని తినాలి, బాగుంటుంది. ఇంకా కంకులు కాల్చే ప్రాసెస్ అయితే ఎలా చేస్తామో ఇప్పుడైతే మన వీడియో చూద్దాం. ఇంక ఇదే కట్టె సరిపోదు.
చూద్దాం.
ఇవి బాగున్నాయి కట్టెలు.
అన్నీ ఒకతట
ఇది కాలుదాం మరి సరే ఇచ్చే
వేసి ఎదురుగా కాల్తే
తొంభై ఆరు మంది వస్తారు. ఇది మా మొత్తం కదరా.
అదొద్దు అదొద్దు తీసేయాలి. మీది మీది
కానీ చిన్ననాడు మస్తు కాల్చుకున్నాం కంకులు. అప్పుడైతే చిన్ననాడు కంకులు కాగానే వానకాలం కాగానే
మంచిగా వచ్చి
అందరికి
చాలు చాలు.
చాలా
ఏక మీది ఒకటి మస్తు అవుతుంది. ఇంకెందుకట. ఎన్ని తెచ్చినావు చెప్పు, ఎన్ని తెచ్చినావు?
ఆరు
మస్తు అవుతుంది.
ఇదే తర్వాత కలిసా చేయడం కలవడం దగ్గర. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అయితే ఇట్లా కంకులకి అయితే మంచి కమిటీ అయితే పెట్టాలి. ఫస్ట్ అయితే కమిటీ పెట్టి ఇట్లా సరిపోతాయి కట్టలు అయితే. ఇవి మేము తెచ్చుకుని తక్కువ కాబట్టి సరిపోతాయి. ఇవి ఆరు మార్చేసి లేదు సరే ఎట్కిన వస్తుంది గాలి ముట్టుకరావు. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు ఇప్పుడైతే కమిటీ పెట్టేసిన, కంకులు పెట్టేసిన, ఇక కొంచెం ఇట్లా కొంచెం పొరకలాగా చిన్న ఆకులు తీసుకొచ్చిన అంటు పెడదాం. ఇక అంటు పెడితే బా ఇప్పుడు కూడా మంచిగా మూడు నాలుగు పుల్లలు ఇచ్చిండ్రు అయితే. అబ్బా తిరుమల చేసిన పని అటేసింది అనమాట.
అటే అటే ఇప్పటికి కూడా.
సో ఫ్రెండ్స్ ఇంకా వచ్చేసి అయితే కంకులు అయితే అంటు పెట్టినాం కదా, అదే కింద మంట అయితే పెట్టినాం కదా, ఇంకా కొంచెం కొంచెం కాలుతున్నాయి. అంతే మేము ఇట్లా బూరుతో కాల్చుకున్న టేస్ట్ ఎక్కువ ఉంటాయి. సో అందుకే మేము ఫస్ట్ అయితే కమిటీ పెట్టి ఇలా అయితే బూరు కూడా తీయకుండానే కాలుస్తున్నాం ఫస్ట్ ఫస్ట్. ఇంకా ఇలా అయితే కాలవాలి ఫస్ట్, కాలిస్తేనే బాగా దానికి ఏంటంటే ఈ పొట్టుకు ఉంటుంది కదా ఇట్లా జీలుగా అనేది తీసుకొని కొంచెం తీయగా అవుతుంది కంకి, తీయగా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే మనమైతే ఇలా అయితే కాల్చుకుంటున్నాం ఇప్పుడు. ఓకే ఇప్పుడైతే కొంచెం కొంచెం అంటుకున్నాయి కట్టెలు. ఫస్ట్ ఒక యాభై కట్టెలు వేసినా మేము అంటుకోమని చెప్పేసి మళ్ళీ పక్కేసి కొంచెం చాలా అవుతుంది కొట్టేసి ఎండిపోయినాయి. ఇంకా ఈ కట్టెలే వేసి వేస్తున్నాం. ఇంకా కట్ట ఎందుకురా పెద్దది గద్ద తెచ్చి పెట్టినావు పిల్లగా గ గంత పెద్దది మరి అట్లా ఉంటుంది నీతోటి.
మర్రేస్తాను. అయితే
కానీ వాస్తవానికి బావి కాడ కాల్చుకుంటే మస్తు అనిపిస్తుంది కంకులుగా, ఎగ్దమ్ ఉంటుంది అసలు ఇట్లా కాల్చుకుంటే. ఆ బావి కాడ ఓడే మన అదృష్టం అసలు నిజంగా. ఇప్పుడు ఒక పని మీద ఒక పని అయింది ఇలా. మేమైతే చాలా అవుతుంది ఫ్రెండ్స్ కంకులు కాల్చుకోక. ఇంకా ఇదైతే కంకులు అయితే కాల్చుకుంటున్నాం. ఇలా అయితే బూరు మీద ఉన్నప్పుడు అయితే చాలా బాగా అయితే ఎంత బాగా కాలితే అంత బాగా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకా బూరు అయితే కాలుతుంది. ఇంకా పొట్టు కూడా తీసి కొంచెం అగ్గులైనాక అందులో అయితే వేయాలి. మావాడైతే మంచిగా కాలుస్తాయి కంకులు, ఎక్సలెంట్ ఉంటాయి టేస్ట్. అరే నువ్వు కంకులు చేస్తే మరి కట్టెలు పోడా
అదే ఇంకా మాడిపిస్తుంది.
అది బయటకు తీయదు మాడిపోకుండా.
ఇంకా పొట్టు మొత్తం పోలే, మాడిపోయి మాడిపోయి. నిమ్మకాయలు దొరుకుతాయి అసలు బాయ్ ఇక్కడ? అలా కొంచెం నిమ్మకాయ పెట్టుకుని తినాలి కానీ ఏకదమ్ టేస్ట్ ఉంటే సూపర్ అంటే సూపర్ అంటారు నాయన. దొరుకుతాయా? దొరుకుతాయా? దొరికాయా?
ఏమో చూడాలి.
ఆయన అడుగు. ఓకే, ఒకటైతే కాలింది, దాని పొట్ట తీస్తాను నేను. ఓ పిల్లగా, నిమ్మకాయలు ఉండే ఆడ?
ఏ
నిమ్మకాయలు నిమ్మకాయలు లేవా? లేవాట. ఇంకా అవి ఉంటే కొంచెం ఉప్పు పెట్టుకుని నిమ్మకాయ పెట్టుకుంటే ఎక్దమ్ టేస్ట్ ఉంటుంది అసలు, తిన సుఖం ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే పొట్ట తీద్దాం ప్రస్తుతానికి. ఓ మంట కాడ ఎక్కువ ఉంది మంచిగా. ఇప్పుడు నా తోక తీసేద్దామా?
పెట్టు పెట్టు అట్లా పెట్టు.
ఎటు పెట్టాలి అగ్గులే? కొంచెం అగ్గులు చేపి సరుకు.
ఏ ఈడ పెట్టు, ఈడ పెడితేంది.
ఏ మంటలు పెడితే బొగ్గు బొగ్గు అవుతుంది రా, టేస్ట్ తక్కువ ఉంటుంది. అమ్మ
పెట్టు ఇటు పెట్టు, ఇటు పెట్టు.
అబ్బా చురుకు మంట చారు అయితే అప్పుడు కాదు మంచిగా, కానీ మంటలు చేయకుంటే కష్టంగా ఉంటుంది కదా. ఇలా అయితే బూరు బాగా కాలగానే మంచిగా ఇట్లా మళ్ళీ పొట్టు తీసి కాలని ఏరియా మొత్తం మంచిగా కాల్చుకోవాలి. Face very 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 టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు అది బూరు తీయాలి, ఇంకా బయట తీద్దాన్ని.
ఇది తీసే కాలింది.
పక్కేనా? పక్కే. గి పెద్ద కట్టింది ఇలా. ఇంకోటి తీయది. సురుకు సురుకు అంటుంది. మంచి గాలిని కాలినే కదా మొత్తంలో. చాలా ఫాస్ట్ కాలుతుంది కంకులు కదా.
ఎవరన్నారు
లేట్ అయింది, లేట్ కాలే, మీరు తొందరగా కాలినట్టు అనిపిస్తుంది నాకైతే.
ఈ ఆరు కంకులు లేడు కాదే.
షాన్ ఉంటే లేట్ అవుతుందా? మంటలు ఎత్తాయేమ్రా. ఓకే ఫ్రెండ్స్, కంకులు అయితే కాలినాయి, ఇంకా బుక్కాలిగా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కంకులు అయితే కాలినాయి. ఇప్పుడు ఒకసారి ఇక కాలిని బుక్ దాని మీద ఒకటి టేస్ట్ చేసి చూద్దాం. అయితే స్మెల్ అయితే బాగా వస్తుంది, ఎక్సలెంట్ అనిపిస్తుంది అసలు. టేస్ట్ చేయ ఒకసారి చూద్దాం, ఏదో ఒకటి తీసుకో. బాగున్నాయా చూడు. అలా అట్లయితే మేమైతే పద్ధతి అండి, ఇట్లా కొన్ని ఇత్తులు ఒక ఐదారు ఇత్తులు తీసి అట్లా మంటలు వేయాలి కాల్చుకున్నందుకు. టేస్ట్ చేస్తుంది మావాడు.
ఎట్లున్నాయి?
చాలా బాగా టేస్ట్ ఉంది.
చాలా బాగా టేస్ట్ వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, మేము కూడా బుక్తున్నాం, మీరు కూడా కాల్చుకొని బుక్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Bye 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 bye. Taste చేసి కంకులు అయితే కాల్చుకొని బుక్ ఇట్లా మీరు బాయ్ కాడ. Okay bye.